హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు జరిగేటువంటి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజ మండలం కొత్తపల్లె గ్రామంలో వీరాంజనేయ స్వామి రథోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి బండలాగుడు పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కొత్తపల్లె గ్రామానికి అయితే రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలోనే ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి. అయినటువంటి హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి బీరం బుల్స్ కొత్తపల్లె గ్రామంలో వీరాంజనేయ స్వామి రథోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత అండి న్యూ కేటగిరీ విభాగంలో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.